హాయ్ అండి, welcome to life of Lakshmi Rajesh YouTube channel. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో ఎక్కువగా వినిపించే పేరు ఏకశిలా స్వయంభువుగా వెలసి శంకుచక్ర యజ్ఞోపవీత ధారిణిగా దర్శనమిస్తున్న కోట సత్తెమ్మ తల్లి పేరు. ఇక్కడ ఈ అమ్మవారిని భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా కొలుస్తారు. ఈ ఆలయ రాజగోపురం 9 అంతస్తులతో 9 కలశాలతో నయనానందకరంగా కనువిందు చేస్తుంది. అతి పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయం సుమారు 11వ శతాబ్దంలో నిర్మించినట్లు స్థల పురాణం చెబుతుంది. ప్రతి ఏడాది మార్గశిర మాసంలో పౌర్ణమి నుండి చవితి వరకు 5 రోజుల పాటు తిరునాళ్లను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ తిరునాళ్లను తిలకించేందుకు తెలుగు రాష్ట్రాలలోని వివిధ జిల్లాల నుండి భక్తులు పెద్ద ఎత్తున దర్శనానికి వస్తారు. ఈ దివ్య ఆలయం నిడదవోలుకు అత్యంత సమీపంలో ఉండడం వలన నిడదవోలు ఖ్యాతి నలుదిశలా వ్యాపించింది. ఆలయంలోనికి ప్రవేశించిన భక్తులకు అమ్మవారి విశాల ఆలయ ప్రాంగణం కనిపిస్తుంది. ఉదయం 5 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు అమ్మవారు దర్శనమిస్తారు. ఆలయానికి ఒకవైపున వినాయకుడు, మరోవైపున క్షేత్రపాలకుడిగా పంచముఖ ఆంజనేయ స్వామి ఉన్నారు. దర్శనం మరియు ఇతర టికెట్ల వివరాలను ఇక్కడ పొందుపరిచారు, గమనించండి. ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుని భక్తులు ఆలయంలోనికి ప్రవేశిస్తారు. భక్తజనుల హృదయాలలో ప్రత్యేక స్థానం పొందిన కోట సత్తెమ్మ తల్లి రజతాలంకారాలు, ఉత్సవ సమయంలో స్వర్ణాలంకారాలతో అఖండ ప్రభలతో అమ్మవారు వెలిగిపోతుంటారు. విశేష కుంకుమార్చనలతో నిత్యము పూజలందుకునే అమ్మవారి ఈ ఉత్సవమూర్తి శోభ వర్ణనాతీతం, పరమానంద భరితం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to our channel life of Lakshmi Rajesh.